ఇవాల్టి రావు స్టాక్స్ కార్యక్రమంలో ముందుగా జియో పొలిటికల్ ఇష్యూస్కి సంబంధించి మాట్లాడదాం. అనలిస్ట్ ఎంజీ రావు గారు మనతో జాయిన్ అయ్యారు. నమస్తే ఎంజీ రావు గారు. ఒకవైపు భారత్ పాక్ల మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి, మరోవైపు బంగ్లాదేశ్ భారత్ల మధ్య కూడా వివాదాలు నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలో చైనా, బంగ్లాదేశ్ అండ్ పాకిస్తాన్ ఈ మూడు దేశాలు ఒక ట్రై లాటరల్ డిస్కషన్స్ అంటూ ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాయి. ఏంటి ఎంజీ రావు గారు, చైనా వ్యూహం ఏంటి? భారత్ను ఎదుర్కోవడానికే చైనా ఇటువంటి పనులు చేస్తోందా? దీన్ని భారత్ ఎదుర్కోగలదా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు జూన్ 9th, June 19న చైనాలోని కున్మింగ్ ప్రావిన్స్లో క్వాంగ్డో నగరంలో బంగ్లాదేశ్, పాకిస్తాన్, చైనా ఈ విదేశాంగ కార్యదర్శుల స్థాయిలో ఒక ట్రైలేటరల్ త్రిముఖ మూడు కంట్రీలు సమావేశం నిర్వహించాయండి. ఇది ఏ నేపథ్యంలో? భారత్ పాకిస్తాన్లు యుద్ధంలో ఉన్నప్పుడు పాకిస్తాన్ని చైనా చేరదీసుకోవడం, అదేవిధంగా బంగ్లాదేశు ఇండియా మధ్యలో కొంచెం వివాదాస్పదం నడిచేటప్పుడు బంగ్లాదేశ్ని చేరదీసుకుని చైనా. అంటే ఏంటంటే ఇది ఒక పెద్ద మెసేజ్ మనకి ఇచ్చింది చైనా. ఏమనంటే మీ యొక్క నైబర్స్, మీ ఇరుగు పొరుగు దేశాల వాళ్లతో నేను వస్తున్నా, మీ ఇరుగు పొరుగు దేశాలకి నేను వస్తున్నా, దక్షిణాసియాలో రాజకీయాల్లోకి నేను ఇన్వాల్వ్ అవుతున్నాను అని మనకి చైనా పెద్ద మెసేజ్ ఇచ్చినట్టు అయింది. అంటే బంగ్లాదేశ్ పాకిస్తాన్తో ఒక ట్రైలాటరల్ అంటే ఏంటంటే ఇది పెద్ద ప్రమాద గంటిక అనమాట, భారతదేశానికి ప్రమాద గంటిక. ఏ విధంగా అంటే ఇంకొకసారి యుద్ధం జరిగితే, భారతదేశంకి యుద్ధం జరిగితే, భారతదేశంతో ఎవరితో జరిగినా అది త్రిముఖ అంటే త్రీ ఫ్రంట్ వార్ అనేది జరుగుతుంది. ఎందుకంటే పాకిస్తాన్ ఒంటరిగా ఇండియాతో నిలబడలేకపోయింది ఐదే యుద్ధంలో కూడా. అంటే ఏంటి, పాకిస్తాన్ ఇంకా ఒంటరిగా యుద్ధానికి రాదు, అంటే చైనాని కలుపుకోవాలి, లేదా బంగ్లాదేశ్ని కలుపుకోవాలి, లేదా మూడు కలిపి భారతదేశంపై యుద్ధాన్ని ప్రకటిస్తున్నాయి అని అర్థం అనమాట. ఇది ప్రత్యక్షంగా అవ్వచ్చు, పరోక్షంగా అవ్వచ్చు, డైరెక్ట్గా చేయక్కర్లేదు. మన పాకిస్తాన్ ఇండియా మనం పెద్ద యుద్ధంలో ఇన్వాల్వ్ అయినప్పుడు 3 రోజులు 4 రోజులు యుద్ధంలో ఇన్వాల్వ్ అయినప్పుడు పాకిస్తాన్కి ఆయుధ సరఫరా ఇచ్చింది ఎవరు? చైనా. పాకిస్తాన్కి మొత్తం శాటిలైట్ పిక్చర్స్ ఇచ్చింది ఎవరు? చైనా. పాకిస్తాన్కి నైతికంగా యుఎన్ వాళ్ళు అన్నింటిలో మొత్తం సపోర్ట్ ఇచ్చింది ఎవరు? చైనా. అదండి. అంటే మనం పాకిస్తాన్తో మన యుద్ధం చేసినా ఈ చైనాతో కూడా యుద్ధం చేసినట్టే. చైనా ఆయుధాలైన ఈ PL-15 hypersonic మిసైల్స్తో, దాన్ని JFO, J-10 fighters, JFO thunder ఫైటర్స్తో, దాన్ని HQ-9 air defence సిస్టమ్తో మనం ఫైట్ చేసాం, చైనాతో ఫైట్ చేసాం మనం. అదేవిధంగా ఇప్పుడు బంగ్లాదేశ్కి ఇస్తుంది. బంగ్లాదేశ్లో ల్యాండ్ మైన్ రెండో ప్రపంచ యుద్ధం తర్వాత క్లోజ్ అయిపోయిన యుద్ధాన్ని దాన్ని బయటికి తీస్తున్నారు. యూనస్ ఇప్పుడు తాత్కాలిక అధ్యక్షుడిగా ఉన్న బంగ్లాదేశ్ అధ్యక్షుడు ఏంటంటే చైనాకి వంత పాడుతున్నాడు, పాకిస్తాన్ అక్కడ తీసుకొస్తున్నాడు.
ఇది చాలా తీవ్రమైన ప్రమాద గంటిక. అంటే ఏంటంటే భారతదేశం చుట్టూరు బంగ్లాదేశ్ 4100 కిలోమీటర్ల బౌండరీ ఉంది. తర్వాత పాకిస్తాన్తో మనం 3310 కిలోమీటర్ల బౌండరీతో ఉన్నాం. అదేవిధంగా చైనాతో 4000 ప్లస్ కిలోమీటర్స్ ఉన్నాం. అంటే ఎంతండి, ఈరోజు మనం 12,000 కిలోమీటర్ల ల్యాండ్ బౌండరీ, అంటే భారతదేశానికి 15,200 కిలోమీటర్ల ల్యాండ్ బౌండరీ ఉంటే, భూ సరిహద్దు ఉంటే, అందులో 12,000 ప్లస్ కిలోమీటర్ల ల్యాండ్ భూ సరిహద్దు గల ఈ మూడు దేశాలు ఒక్కటవుతే 12,000 కిలోమీటర్ బౌండరీని మనం ఒకేసారి రక్షించుకోవాల్సిన పరిస్థితి వస్తుందండి. అదేవిధంగా భారతదేశం దగ్గర ఇప్పుడు 35 స్క్వాడ్రన్ల యుద్ధ విమానాలు ఉన్నాయి, 2200 దాకా యుద్ధ విమానాలు ఉన్నాయి. కానీ మూడు దేశాలు ఒకేసారి వస్తే మనకి 45 నుండి 50 స్క్వాడ్రన్ల యుద్ధ విమానాలు కావాలంటే 15 స్క్వాడ్రన్ల యుద్ధ విమానాలు అంటే సుమారు 200 ఒక 500 యుద్ధ విమానాల లోటుతో మనం ఉన్నాం. ఈ చూడండి ఎంత ఎలాంటిదంటే 12,000 కిలోమీటర్లో మనం బిఎస్ఎఫ్ అని, బోర్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ అని, ఈ ఇండో టిబెటన్ బటాలియన్, ఇండియన్ ఆర్మీ అని వీటిని మోహరిస్తే మనకి సైన్యం ఉండదు. చూడండి, ఈ మూడు దేశాలు ఒకటవుతే వాళ్ళ సైన్యం ఎంత అవుతుంది. సో ఇది ఒక భయం క్రియేట్ చేసే ఒక విషయం. అదేవిధంగా మనకి నార్త్ ఈస్ట్లో కొన్ని వీక్ పాయింట్లు, మన ఇండియా వీక్ పాయింట్లు నార్త్ ఈస్ట్లో ఉన్నాయి. ఎందుకంటే నార్త్ ఈస్ట్లో మనకి ఎన్నో సెపరేటిస్ట్ మూమెంట్లు ఉన్నాయి, చిన్న చిన్న ట్రైబల్ స్టేట్స్ కాబట్టి. అదేవిధంగా ల్యాండ్ లాక్డ్ బార్డర్ అనమాట. అది సుమారు 2,50,000 చదరపు కిలోమీటర్లు, 5 కోట్ల మంది పాపులేషన్తో నార్త్ ఈస్ట్కి సిలిగురి అనే కేవలం 29 కిలోమీటర్ల నేరో ఒక ట్రాక్ అక్కడికి వెళ్తుంది. దాన్ని బంద్ చేస్తే అటు చైనా, ఇటు బంగ్లాదేశ్, మనం వెళ్ళలేని పరిస్థితి. హిందూ మహాసముద్రంలో చైనా వస్తుంది. సో విపత్కర పరిస్థితి అని చెప్పవచ్చు అనమాట. తర్వాత మతోన్మాదం, ఈ బంగ్లాదేశ్ పాకిస్తాన్ ఏంటంటే ముస్లిం దేశాలుగా అవతరించి భారతీయ హిందూ మైనారిటీలను అక్కడ కొట్టి ఇక్కడ ఈ భారతదేశంలో లౌకికతను అవి దెబ్బతీస్తున్నాయి. సో ద్విజాతి సిద్ధాంతాన్ని రెచ్చగొడుతున్నాయి. సో ఇది చాలా విపత్కర పరిస్థితికి దారితీస్తుంది. చైనా ఈ విషయాన్ని ఒక ట్రంప్ కార్డు కింద ఉపయోగిస్తుంది. ఏ విధంగా అంటే ఈ ఇండియాని ఇరుకుని పెట్టే పరిస్థితి అనమాట. అంటే మన నైబర్హుడ్ అంటే సౌత్ ఏషియాలో 76% పాపులేషన్, 75% ల్యాండ్ బౌండరీ ఉండి ఒక పెద్ద పవర్గా ఉన్న ఇండియాని చైనా ఇక్కడికొచ్చి మనల్ని ఛాలెంజ్ చేస్తుంది. అంటే ఏంటంటే ఇండియాని చాలా ఇబ్బందుల్లో పెడుతుంది. ఎందుకు చైనా లక్ష్యం అంటే ఇక్కడ ఒక విషయమేనండి, అసలు చైనా అమెరికాని పెద్ద శత్రువుగా భావించదంటే ఇంటర్నేషనల్ అంతర్జాతీయ విషయాల్లో. ఈ చైనా భారతదేశాన్ని అతిపెద్ద శత్రువుగా భావిస్తుంది. ఎందుకంటే 2047 నాటికి భారతదేశం ప్రపంచంలో అమెరికాను కొట్టి సూపర్ పవర్ అవబోతుంది. చైనాను కూడా 2084కి 2100 సంవత్సరం నాటికి చైనాను కూడా మనం అధిగమించబోయి ప్రపంచంలో సూపర్ పవర్ అవబోతున్నాం. సైడ్ బై సైడ్ కంట్రీలు ఒకేసారి ప్రపంచంలో ఒకేసారి సైడ్ బై సైడ్ కంట్రీస్ ప్రపంచంలో సూపర్ పవర్ అవడం మానవ చరిత్రలో జరగలేదు. రెండు సజీవ సంస్కృతులు, ఆ సంస్కృతికి చైనాకి నిలబడే అంత సంస్కృతి యొక్క వారసత్వం అమెరికాకు ఉండదండి. అమెరికా ఎప్పుడు ఛాలెంజ్ చేయలేదు, ఎక్కడో పడి ఉంటుంది. కానీ చైనా పక్కలో చైనా సంస్కృతికి మించిన అతి పురాతనమైన సంస్కృతి మనం ఉండి చైనాని అణగదొక్కగలం. అంటే చైనాకి శత్రువు అమెరికా కాదు, ఇండియా. అది మనం ఎప్పుడు గుర్తించుకోవాలి. అందుకనే మనల్ని సడన్గా 1962లో అటాక్ చేసి చాలా సావు దెబ్బతీసింది. తర్వాత ఇప్పుడు పాకిస్తాన్ అణ్వస్త్ర దేశం చేసి అక్కడ పెట్టింది. ఇప్పుడు బంగ్లాదేశ్ని అణ్వస్త్రం దేశం చేయాలనుకుంటుంది. మన పక్కన ఉన్న శ్రీలంక, మాల్దీవుల్ని, అదేవిధంగా భూటాను, నేపాలు, బంగ్లాదేశ్, పాకిస్తాన్కి ఎక్కువ ఆర్థిక సహాయం చేసేది చైనాయే. మన పత్తి దాంట్లో అది ఇన్వాల్వ్ అవుతుంది. సో చాలా పెద్ద ప్రమాద గంటికలు ఇది. ఇండియా పసిగట్టిందండి, పసిగట్టలేదని కాదు. కానీ చైనా చాలా పవర్ఫుల్ కంట్రీ అయిపోయింది. ఎందుకంటే $20 ట్రిలియన్ ఎకానమీ, మనం $4 ట్రిలియన్ ఎకానమీ, అది ఎంతైనా సహాయం చేయగలదు. తన బోర్డర్ రోడ్డు ఇనిషియేటివ్ ద్వారా మన తోటలు ఇటు రైల్వే లింకులు ఇవే ఇస్తుంది. ఇండియన్ ఓషన్లో మనకి స్ట్రింజ్ ఆఫ్ పెరల్స్ లాగా భారతదేశం చుట్టూరు సైనిక కార్యాలయాలు, ఎయిర్ బేస్లు పెట్టి ఇండియన్ ఓషన్లో నేనే కింగ్ని, Indian Ocean is not India's ocean, Indian Ocean is Chinese ocean అని కూడా అంటుంది. ఈ పాకిస్తాన్తో ఆల్ వెదర్ ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తుంది. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే చైనా ఎంత ప్రమాదానికి ఒడిగడుతుందో మనకి ఇక్కడ తెలుస్తుంది. భారతదేశం చుట్టుపక్కల దేశాలకు అప్పులు ఇచ్చి వాటిలో ప్రజాస్వామ్యం లేకుండా చేసి డీస్టెబిలైజ్ చేస్తుంది. దానివల్ల భారతదేశం అభివృద్ధి చెందడం కాదు. ఎందుకంటే మన ఇంటి చుట్టూరు రెండు చోట్ల ఎవరైనా చనిపోయి అక్కడ డీస్టెబిలైజ్ అవుతే మనం ప్రశాంతంగా మన ఇంట్లో ఉండలేం, మనం అపార్ట్మెంట్లో ఉండలేం. ఆ విధంగా భారతదేశాన్ని క్రియేట్ చేస్తుంది. మరి ఇండియా ఎలా తట్టుకుంటుంది అంటే భారతదేశం చుట్టూరు ఇప్పుడు సార్క్ని నిర్వీర్యం చేసింది చైనా, పాకిస్తాన్ అణ్వస్త్ర దేశం చేసింది, బంగ్లాదేశం డీస్టెబిలైజ్ చేసింది, మాల్దీవులను తన అదుపులో పెట్టుకుంది. ఎంత విపత్కర పరిస్థితుల్లో ఇండియా ఉందో చూడండి. ఇండియా చుట్టూరు మనం యుద్ధం చేస్తున్నాం. సో ఈ విపత్కర పరిస్థితుల్లో భారతదేశం ఒక పవర్ఫుల్ నేషన్ అవ్వడం అనేది ప్రపంచంపై దృష్టి పెట్టలేక ఓన్లీ సౌత్ ఏషియా మీద మాత్రమే దృష్టి పెట్టగలుగుతుంది. ఈ ట్రంప్ లాంటి వాళ్ళు వచ్చి ఇండియా పాకిస్తాన్ మధ్యలో ఇన్వాల్వ్ అవుతారు. సో నువ్వు చాలా చిన్న దేశం అని. మనం చిన్న చిన్న దేశాలతో పోరాడే రోజులు కాదండి, పెద్ద పెద్ద దేశాలతో పోటీలో ఆర్థిక యుద్ధం చేయవలసిన పరిస్థితుల్లో సైనిక యుద్ధాలు చేస్తున్నాం. చైనా అక్కడ ఎదిగిపోతుంది. చూడండి ఎంత ప్రమాద గంటికలో. సో చైనా అన్ని విధాలుగా అష్టదిగ్బంధనం భారతదేశాన్ని చేస్తుందన్నమాట. సో అందుకని ఏం చేయాలి, భారతదేశం ప్రధానమంత్రి మోడీ విదేశాంగ విధానం, అంతకుముందు ఉన్న ప్రధాని మన్మోహన్ సింగ్, అంతకుముందు 1962 నుంచి కూడా ఏ ప్రధాని కూడా దీన్ని నిర్లక్ష్యం చేసింది లేదండి. ఈవెన్ రాజీవ్ గాంధీ కూడా అడ్డం తిరగడం జరిగింది. 1984లో 85లో చైనాని అడ్డం తిరగడం జరిగింది అప్పుడు మావో జెడాంగ్కి. ఇలాగ ఏ ప్రధాని కూడా తక్కువ చేయలేదు. కానీ ఇప్పుడు మోడీకి ఒక విపత్కర పరిస్థితి వచ్చింది, చైనాని ఎదుర్కోవాలి. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, మోడీ ఒక ప్రధానమంత్రి మోడీ మాత్రం చైనానికి అడ్డంగా నిలబడిపోయారు. ప్రపంచంలో చైనాని భయపెట్టింది మోడీ అనే చెప్పాలి. ఏ విధంగా అంటే 2017లో అక్కడ డోక్లాం వ్యాలీ ఇష్యూ జరిగినప్పుడు ఇండియా నిలబడింది యుద్ధానికైనా సై అని. అంతకుముందు అంత కష్టంగా ఉండేది కాదు, చైనా వెనక తగ్గింది.
China dragon country, communist country వెనక్కి తగ్గింది 2017 డోక్లాం వ్యాలీ టైంలో. 3-4 నెలలు స్టాండ్ ఆఫ్ అంటారు దాని బోర్డర్ దగ్గర. తర్వాత గాల్వాన్ వ్యాలీ ఇష్యూ జరిగినప్పుడు 2020లో చైనా తనంతటకు తాను వెనక్కి తగ్గేలాగా భారతదేశం అలా ఫిమ్గా నిలబడిపోయింది. దీంతో భారత పరువు పెరిగిందండి. ఎందుకంటే సౌత్ ఈస్ట్ ఏషియన్ నేషన్స్లో ప్రపంచంలో ఆశ్చర్యపోయింది, డ్రాగాన్ని వెనక్కి తగ్గేలాగా ఇండియా నిలబడిందని. ఎవరు నిలబడరు చైనాకి వ్యతిరేకంగా. That is the most powerful nation అండి విషయంలో. చైనాని మనం ఆపాం. తర్వాత అప్పుడు యుద్ధం వస్తున్నా మనం యుద్ధానికైనా మేము సై అన్నాం, కానీ అందువల్ల చైనా వెనక్కి తగ్గింది. కానీ ఈ కుతంత్రాలు పన్నుతుందన్నమాట చైనా. ఇప్పుడు భారతదేశం ఎలా అంటే వచ్చే యుద్ధం మాత్రం చాలా ప్రమాదకరమైన యుద్ధం రాబోతుంది. ఇప్పుడు పాకిస్తాన్ మనం సింధు వాటర్ని ఆపేసాం కాబట్టి అది యుద్ధం చేయాలి. బిలావల్ భుట్టో డైరెక్ట్ చెప్తున్నారు, టంగ్ స్లిప్ అయినా కక్కేశాడు. చైనా యొక్క ప్లాన్ ఒక రకంగా బిలావల్ భుట్టో ద్వారా వచ్చేసినట్టే, ఎందుకంటే అపోజిషన్ లీడర్ కాబట్టి యుద్ధం అంటే అతను పేరు ప్రఖ్యాతులు గౌక్కును బయట పెట్టేశాడు సీక్రెట్. పాకిస్తాన్ అక్కడ తీవ్రమైన యుద్ధానికి ప్రిపేర్ అవుతుంది. పాకిస్తాన్ ఈసారి యుద్ధానికి వస్తే మనం కొట్టేస్తాం. అందుకని పాకిస్తాన్ ఏం చేస్తుంది, వాళ్ళు మనతో యుద్ధం చేసేటప్పుడు ఇక్కడ బంగ్లాదేశ్ని కూడా కాస్త రెచ్చగొట్టి సైన్యాన్ని దృష్టి మరలిస్తుంది, చైనాని కూడా దృష్టి మరల్చేలా చేస్తారు, చైనా నుంచి ఆయుధాలు తెచ్చుకుంటుంది. సో ఇది చాలా ప్రమాదం అనమాట. అంటే వచ్చే యుద్ధం మన దృష్టి మరల్చే పెద్ద ప్రయత్నం జరగబోతుంది. అందుకనే ఇండియా అనేది అన్ని విధాలుగా యుద్ధ విమానాలను దిగుమతి చేసుకుని, ఈ నార్త్ ఈస్ట్ని సెక్యూరిటీ పెట్టుకుని, ఈ రోహింగ్యాలు వీళ్ళ వల్ల అశాంతి భద్రత లేకుండా చేసుకుని ఎంతో తీవ్రమైన ప్రయత్నం చేస్తుందన్నమాట. బంగ్లాదేశ్కి తీవ్ర మంచి కోటింగులు ఇవ్వడానికి కూడా సిద్ధపడుతుంది. తర్వాత అక్కడ చైనా కూడా, చైనా యొక్క బ్రహ్మపుత్ర మీద ఒక పెద్ద డ్యామ్ కడుతుందండి. 27 డ్యాములు, సిరీస్ ఆఫ్ డ్యామ్స్ కడుతుంది. ఈ డ్యామ్స్కి ఇండియా బంగ్లాదేశ్ కలిపి చైనాను ఆపాలి. కానీ బంగ్లాదేశ్ చైనాతో కుమ్మక్కయింది. చైనా అందువల్ల బంగ్లాదేశ్ని పట్టే పెట్టింది. అందువల్ల మనం ఏం చేస్తున్నాం, రెండు దేశాలకు ఒకేసారి కోటింగ్ ఇవ్వడానికి మనం ఏం చేస్తున్నాం, ఈ అరుణాచల్ ప్రదేశ్లో 3000 మెగావాట్ల పవర్ ఉండే ఒక పెద్ద ఆనకట్ట కడుతున్నాం. అంటే ఒక రిజర్వాయర్ అనమాట. ఈ వాళ్ళు కట్టే మెడాంగ్ అనే ప్రాజెక్టు నుండి ఒక ఏదైనా బ్రహ్మపుత్ర మీద కట్టే డ్యాముల నుంచి వాటర్ వదిలేస్తే ఆ ఆనకట్ట దగ్గర స్టోరేజ్ చేసేస్తాం. అక్కడ 3 గార్జెస్ డ్యామ్ కంటే వరల్డ్స్ లార్జెస్ట్ డ్యామ్ వాళ్ళు కడితే దాని నుంచి వాటర్లు ఎంతైతే స్టోర్ చేస్తో దానికంటే 10 రెట్లు స్టోర్ చేసి ఒక ఆనకట్ట కడుతున్నాం. వాళ్ళు ఎంత వాటర్ బాంబు ఉపయోగించడానికి ఇవ్వం, తర్వాత మనకు అనుకూలంగా ఉన్నప్పుడు ఉపయోగించుకుంటాం, వదిలేస్తాం అనమాట. ఇది ఒక పెద్ద ప్రాజెక్ట్. వాళ్ళు $137 బిలియన్ కడితే మనం 27, 20 డాలర్తోనే ఒక అద్భుతమైన ఇది ఆనకట్ట కడుతున్నాం, రిజర్వాయర్. ఇది బంగ్లాదేశ్కి తీవ్ర హెచ్చరిక, చైనానికి తీవ్ర హెచ్చరిక. సో మనం అక్కడ యాంటీడోట్ ఇక్కడ మోడీ గవర్నమెంట్ చేస్తుంది. రెండోది ఏంటంటే యుద్ధ సన్నద్ధతను చేస్తుంది. రెండు, చైనాకి ఇంకా పెద్ద వార్నింగ్ ఇస్తున్నాం అనమాట. అదేంటంటే, ఓకే నువ్వు సౌత్ ఏషియారా, దక్షిణాసియారా, బంగ్లాదేశ్ని పాకిస్తాన్ని రెచ్చగొట్టు, సరే నేను కూడా పసిఫిక్ ఓషన్ దగ్గరికి వస్తా, నీ తైవాన్కి, నీ ఫిలిప్పైన్స్కి, నీ శత్రువులు జపాన్లతో నేను కూడగట్టి, వియత్నాం కూడగట్టి బ్రహ్మోస్ మిసైల్స్ ఇస్తా, వాటిలో నేను ఇన్వాల్వ్ అవుతానని భారత యుద్ధ నౌకలు దక్షిణ చైనా సముద్రంలోకి ఎంటర్ అయినాయి. ఓకే, నువ్వు ఇండియన్ ఓషన్ రా, నేను పసిఫిక్ ఓషన్ దగ్గరికి వస్తా అని మంచి హెచ్చరికలు ఇండియా ఇస్తుంది. ఈ మధ్యన వియత్నాంకి బ్రహ్మోసులు అమ్ముతున్నాం, ఫిలిప్పైన్స్కి 350 మిలియన్ డాలర్లతో మనం ఆల్రెడీ బ్రహ్మోసులు ఇచ్చాం, కొన్ని వందల బ్రహ్మోసులు ఇచ్చాం. సో అక్కడికి మనం వెళ్తున్నాం. చైనా నువ్వు ఇక్కడికి వస్తే మేము అక్కడికి వస్తున్నాం, నీ టిబెటన్ వ్యవహారంలో మేము తల దూర్చుతాం. అదేవిధంగా మీ పీఓకేలో బీఆర్ఐని అంగీకరించాం, ఎక్కడ బీఆర్ఐని అంగీకరించను, నీకు ఎగ్నెస్ట్గా మేము ఉంటామని ఇండియా చాలా తీవ్రాతి తీవ్రమైన హెచ్చరికలు అక్కడ చైనాకి ఇవ్వడం జరిగిందనమాట. ఒక అద్భుతంగా ఫారిన్ పాలసీ దౌత్యం తీసుకుంటుంది. ఈసారి యుద్ధం అంటే జరిగితే ఇది మూడు దేశాలతో, అంటే బంగ్లాదేశ్, పాకిస్తాన్, చైనాలతో కలిపి ఒక యుద్ధం రాబోతుందని ఇండియా పసిగట్టి దానికి అనుకూలంగా తన యొక్క యుద్ధ వ్యూహాన్ని, అంటే ఎప్పుడు కూడా ఇప్పుడు మనం ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం చూసాం. అక్కడ ఏంటి, ఎవడికి శక్తి ఉంటుందో ఈ ప్రపంచంలో వాడిదే పవర్ అనేది ఒక సందేశం అక్కడ చూసాం. ఇజ్రాయెల్ చూడండి ఇరాన్ ఎలా ఏడిపించింది, అమెరికా చూడండి ఎలా ఏడిపిస్తుందో, ఇక్కడ ఉక్రెయిన్ని రష్యా ఏం చేస్తుంది అంటే ఏంటి, ఎన్ని చట్టాలున్నా ఎన్ని ధర్మాలున్నా నీ దగ్గర బలం లేకపోతే నువ్వు ఎంత గొప్పవాడివైనా ఓడిపోవాల్సిందే, ఉండరు. కాబట్టి శాంతి కావాలంటే బలం పెంపొందించుకోవాలని ఒక నీతిని భారతదేశం నేర్చుకుంది. దాన్నే పాకిస్తాన్ యుద్ధం దగ్గర ప్రదర్శించాం, వార్ ఫర్ పీస్. నువ్వు పీస్ కావాలంటే నువ్వు వార్ చేసే సత్తా ఉండు అనేది ఒకటి ఉందన్నమాట. ఇది దాన్ని మనం ఫాలో అవుతూ అద్భుతంగా ఎకనామికల్ డెవలప్మెంట్ అవుతూనే, అంటే ఏంటి, చైనా ఇదంతా ఎందుకు చేస్తుంది, భారతదేశం ఆర్థికంగా దృష్టి పెట్టకూడదు, ఇది చైనా లక్ష్యం అంతే. నాతో పోరాడకూడదు, నా అంత ఎదగకూడదు, ఈ డ్రాగాన్తో ఈ ఎలిఫెంట్ ఎగరకూడదు అనేది అనమాట. అంటే ఏంటి, భారతదేశం ఆర్థికంగా వృద్ధిని పెంపొందిస్తూనే చైనా +1 స్ట్రాటజీలో మ్యానుఫ్యాక్చరింగ్ని, ఈ అమృతకాల లక్ష్యాలు సిద్ధింపజేసుకుంటూనే శత్రువుల యొక్క వాళ్ళు ఏం చేస్తున్నారు ఎత్తులు పసిగట్టి వాళ్ళంతా ఒకటే ఏకంగా కూడా మనం కూడా దౌత్యనీతి ఉపయోగించాలి. శ్రీకృష్ణుడు పాండవులు కౌరవులకు జరిగిన యుద్ధంలో, కురుక్షేత్ర యుద్ధంలో శక్తివంతమైన వాళ్ళకి 11 అక్షాహముల సైన్యం ఉంటుంది, పాండవులకి 7 ఉంటుంది. కానీ కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు ఒక అద్భుతమైన దౌత్యనీతి ఉపయోగిస్తాడు. పాండవులు నలుగురిని కర్ణుని చంపనివ్వడం, వాళ్ళని వీళ్ళని విడదీస్తాడు, ఎవరిని ఎక్కడ కొట్టాలో కొడతాడు. ఈ విధంగా మనం బంగ్లాదేశ్ వీక్ పాయింట్ ఏంటో మనం అక్కడ కొట్టాలి, పాకిస్తాన్ వీక్ పాయింట్ బలూచిస్తాన్ అక్కడ మనం కొట్టాలి, వాళ్ళ శత్రు దేశాలు మనం కలవాలి, బంగ్లాదేశ్ శత్రు దేశాలు, అటు చైనా యొక్క శత్రు దేశాలు, ఇక్కడ ఈ క్వాడ్ కంట్రీస్ అమెరికాతో క్వాడ్లో మనం ఉన్నాం. అదేవిధంగా జపాన్కి అక్కడ ఉన్న Taiwan, Philippines, Vietnam, South East Asia నేషన్స్తో మనం కొన్ని చైనాకి అక్కడ ఇబ్బంది కలగ, నాకు నొప్పి కలిగిస్తే నీకు నొప్పి కలిగిస్తా, నువ్వు యుద్ధానికి వస్తే ఇదిగో నీకు సంసిద్ధంగా ఉంటావు, బ్రహ్మోసులు వీటిని మోహరించి. ఈ విధంగా మహాభారతంలో శ్రీకృష్ణుడు దౌత్య విధానాన్ని ఈరోజు భారతదేశం ఫాలో అవుతుంది అద్భుతంగా. అంటే వల్ల చైనా మన మీదకి రావడం అనేది అసంభవం. కానీ జాగరూకతతో ఉండి ఎకనామికల్ డెవలప్మెంట్ గ్రోత్ రేటు ప్రస్తుతాన్ని పెంపొందించదనే, లేకపోతే చైనా మన మీద గెలిచినట్టే. మనం యుద్ధంలో గెలవడం కాదండి, ఆర్థిక యుద్ధంలో చైనాని ఓడించగలిగితే ఇప్పుడున్నట్టు మనం గెలిచినట్టు అనమాట. అంటే ఆర్థిక యుద్ధం చేయాలి, దౌత్య యుద్ధం చేయాలి, యుద్ధం వస్తే యుద్ధం కూడా చేయాలి, మిలిటరీ యుద్ధం. ఈ విధంగా ఇండియా ప్రిపేర్ అయినప్పుడే మనం గెలుస్తాం. మోడీ ఈ విషయంలో అద్భుతమైన ఎరిగి గుర్తెరిగి చైనా యొక్క నక్క గుంట తంత్రాలను గుర్తెరిగి మనం కూడా యుద్ధ తంత్రాన్ని పెంపొందించుకుంటున్నాం. ఇప్పటి వరకు సేఫే, బట్ ఎప్పుడు ప్రతి క్షణం కూడా మనం.